వాయువు చెప్పాడు, రాజా, పూర్వకాలం జరిగినది. అంగుడనే రాజు ఈ భూమిని బ్రాహ్మణులకు దానం చేయాలి అనుకున్నాడు. అది తెలిసి భూదేవికి చాలా విచారం కలిగింది. ఆమె, నేను ప్రాణులందరినీ భరించేదానిని, బ్రహ్మదేవుని కుమార్తెను. ఉత్తముడైన ఈ రాజు నన్ను పొంది బ్రాహ్మణులకు ఎందుకు దానం ఇవ్వాలనుకుంటున్నాడు? ఇదే ఇతని ఆలోచన అయితే నేను కూడా భూమిత్వాన్ని, లోకధారణమనే తన ధర్మాన్ని విడిచిపెట్టి బ్రహ్మలోకానికి వెళ్లిపోతాను. పాపం, నేను వెళ్లిపోవడంతో ఈ రాజు తన రాజ్యంతో పాటుగా నశించిపోతాడు అని అనుకున్నది. ఇలా నిశ్చయించుకుని భూమి వెళ్లిపోయింది. కశ్యప మహర్షి భూమి వెళ్లిపోవడం చూసి యోగాన్ని ఆశ్రయించి వెంటనే తన శరీరాన్ని విడిచి పృథివీ యొక్క ఈ స్థూల ఆకారంలో ప్రవేశించాడు. అతడు ప్రవేశించడంతో భూమి మునుపటి కంటే కూడా సమృద్ధమైంది. నలువైపులా గడ్డి, గాదం, ధాన్యపు పంటలు అధిక మాత్రంలో కలిగసాగాయి. కాలక్రమేణా ధర్మం వృద్ధి పొందింది. భయం నశించిపోయింది. విస్తృతమైన వ్రతాన్ని పాటించే కశ్యప మహర్షి ఈ రీతిగా ముప్పై వేల దివ్య వర్షాల పాటు జాగరూకుడై పృథ్వీ రూపంలో ఉండిపోయాడు. అనంతరం పృథ్వీ బ్రహ్మలోకం నుండి తిరిగి వచ్చి అతనికి నమస్కరించి తన్ను అతని పుత్రికగా అంగీకరించింది. అప్పటి నుండి పృథ్వీ పేరు కశ్యపి అయింది. రాజా, ఈ కశ్యపుడు బ్రాహ్మణుడే. అతని ప్రభావం ఇలా కనబడింది. కశ్యపుని కంటే శ్రేష్ఠుడైన క్షత్రియుని ఎవరినైనా నీవు ఎరిగి ఉంటే నాకు చెప్పు అని అన్నాడు. ఇలా అడిగాక కూడా కార్తవీర్యుడు ఏమీ సమాధానం ఇవ్వలేదు. అప్పుడు వాయుదేవుడు మళ్లీ చెప్పసాగాడు. రాజా, ఇప్పుడు నీవు బ్రహ్మర్షి అగస్త్యుని యొక్క మహిమను విను. పూర్వం అసురులు దేవతలను ఓడించి వారి ఉత్సాహాన్ని చెడగొట్టారు. వారు దేవతల యజ్ఞాలను, పితరుల శ్రాద్ధాలను, మనుష్యుల కర్మానుష్ఠానాలను లోపింపజేశారు. అప్పుడు ఐశ్వర్యభ్రష్టులైన దేవతలు భూమి మీద దిక్కుతోచక తిరగసాగారు. అలా తిరుగుతున్న వారు గొప్ప నియమాలను పాటించే అత్యంత తేజస్వి అయిన అగస్త్యుని దర్శించారు. దేవతలు అతనికి నమస్కరించి, మునిసత్తమ, దానవులు మమ్మల్ని యుద్ధంలో ఓడించి మా సంపదను హరించారు. మాకు ఈ మహాభయాన్ని తొలగించి మమ్మల్ని రక్షించండి అని వేడుకున్నారు. దేవతలు ఇలా అనగానే తేజస్వి అయిన అగస్త్య మహర్షికి దైత్యులపై చాలా కోపం వచ్చింది. ప్రళయ కాలాగ్నిలా మండిపడ్డాడు. అతని శరీరం నుండి వెలువడిన ఉద్దీప్త కిరణ జ్వాలలకు వేల మంది దానవులు భస్మమై ఆకాశం నుండి కిందికి పడిపోసాగారు. అప్పుడు దైత్యగణం రెండు లోకాలు విడిచి దక్షిణ దిక్కుకు పారిపోయింది. ఆ సమయంలో బలిచక్రవర్తి భూమి మీద అశ్వమేధ యజ్ఞం చేస్తున్నాడు. కాబట్టి అతనితో పాటు భూమి మీద ఉన్న పాతాళంలో ఉన్న దైత్యులు మాత్రం దగ్ధం కాకుండా బతికిపోయారు.
ఈ రీతిగా అగస్త్యుని తేజస్సుకి స్వర్గంలో ఉండే దైత్యులు దగ్ధం అయిపోవడంతో దేవతల భయం తొలగిపోయింది. వారు తమ తమ లోకాలకు వెళ్లారు. కార్తవీర్య, ఇంతటి పరాక్రమం గల అగస్త్యుని వృత్తాంతం నీకు చెప్పాను. అతని కంటే కూడా శ్రేష్ఠుడైన క్షత్రియుని గురించి నీకు తెలిస్తే చెప్పు అని అన్నాడు. అది విని కూడా కార్తవీర్యుడు మౌనంగానే ఉన్నాడు. అప్పుడు వాయుదేవుడు మళ్లీ చెప్పడం మొదలుపెట్టాడు. రాజా, ఇప్పుడు నీవు మహాయశస్వి అయిన వశిష్ఠ మహాముని చేసిన ఒక ఘనకార్యం గురించి విను. ఒకసారి దేవతలు మానస సరోవరం తీరంలో యజ్ఞం చేయసాగారు. ఆ సరోవర సమీపంలో పర్వతాకారులైన దానవులు చాలా మంది ఉంటున్నారు. వారు ఖలి అనే పేరుతో ప్రసిద్ధులు. దేవతలు యజ్ఞం చేయడం చూసి వారు వారందరినీ చంపాలని అనుకున్నారు. ఇరుపక్షాల మధ్య యుద్ధం ఆరంభమైంది. మానస సరోవరం అక్కడికి దగ్గరలోనే ఉంది. దాని విషయంలో బ్రహ్మదేవుడు దైత్యులకు దీనిలో మునిగితే మీకు కొత్త జీవితం లభిస్తుంది అని వరం ఇచ్చి ఉన్నాడు. అందుకని అప్పుడు దానవులలో చనిపోయిన వారిని ఇతర దైత్యులు మానస సరోవరంలోకి గిరవాటు వేస్తూ ఉంటే వారు ఆ జలాలలో మునగ్గానే మళ్లీ బతికి వస్తున్నారు. వారు సరోవర జలాన్ని వంద యోజనాల పైకి చిమ్ముకుంటూ భయంకరమైన పరశువులను, పరిఘలను, వృక్షాలను చేతపట్టుకుని దేవతల మీద విరుచుకుని పడుతున్నారు. ఆ దానవులు పదివేల మంది. వారు దేవతలను బాగా బాధించడంతో వారు పారిపోయి ఇంద్రుని శరణు చొచ్చారు. ఇంద్రుడు కూడా వారితో పోరాడి కష్టపడ్డాడు. అందుకని అతడు వశిష్ఠుని శరణు కోరాడు. వశిష్ఠ భగవానుడు చాలా దయకలవాడు. దేవతల విచారం చూసి అతడు వారికి అభయదానమిచ్చాడు. ఆ ఖలీనామక దైత్యులందరినీ తన తేజస్సుతో అనాయాసంగా భస్మం చేసివేశాడు. తరువాత మహాతపస్వి అయిన ఆ ముని కైలాస మార్గంలో ప్రవహించే గంగానదిని మానస సరోవరానికి తెచ్చాడు. గంగానది అక్కడికి చేరడంతోనే సరోవరం యొక్క కట్ట తెగిపోయింది. దాని నుండి ప్రవహించిన పాయయే సరయూ నదిగా ప్రసిద్ధికెక్కింది. ఖలీనామక దైత్యులు చనిపోయిన చోటు నేటికీ ఖలిన అనే పేరుతో పిలువబడుతోంది. ఈ రీతిగా వశిష్ఠ మహాముని ఇంద్రునితో పాటు దేవతలనందరినీ రక్షించి బ్రహ్మదేవుని వలన వరం పొందిన దైత్యులను కూడా నాశనం చేశాడు. ఇది వశిష్ఠుడు చేసిన పని. కార్తవీర్య, ఇతని కంటే కూడా గొప్ప క్షత్రియుడు ఎవరైనా ఉంటే చెప్పు అని అన్నాడు. వాయుదేవుడు ఇలా చెప్పినప్పటికీ కార్తవీర్యుడు మౌనంగానే ఉండిపోయాడు. అప్పుడు వాయుదేవుడు మళ్లీ చెప్పడం ప్రారంభించాడు. రాజా, ఇప్పుడు అత్రి మహర్షి చేసిన అలౌకిక కార్యాన్ని విను. ఒకసారి దేవదానవులకు జరిగిన యుద్ధంలో రాహువు సూర్యచంద్రులను బాణాలతో కొట్టి గాయపరచగా వారి తేజస్సు చల్లారిపోయి అక్కడ ఘోరాంధకారం వ్యాపించింది. ఆ చీకటిలో దిక్కుతోచకపోవడం వలన దేవతలు దానవుల చేతిలో దెబ్బతినసాగారు. మహాబలులైన ఆ దానవుల దెబ్బలకు దేవతల ప్రాణశక్తి క్షీణించిపోవడంతో వారు పారిపోయి తపస్సు చేసుకుంటున్న అత్రిముని వద్దకు చేరుకున్నారు.
ఇంద్రియ నిగ్రహం కల ఆ మహాముని చెంతకు చేరేవారు, స్వామి, అసురులు చంద్రసూర్యులను బాణాలతో తూట్లు పొడవడంతో ఇప్పుడు ఘోరాంధకారం అలముకొంది. అందుకని మేము కూడా శత్రువుల చేతిలో చావు దెబ్బలు తింటున్నాం. మాకు ఏమాత్రం శాంతి లేదు. దయచేసి మీరు మాకు ఈ భయాన్ని తొలగించండి అని వేడుకొన్నారు. అత్రి, నేను మిమ్మల్ని ఏ రీతిగా రక్షించగలను అని అన్నాడు. దేవతలు, మీరు అంధకారాన్ని పోగొట్టే చంద్రసూర్యుల స్వరూపాలను ధరించి మా శత్రువులను నాశనం చేయండి అన్నారు. వారు అలా అడగగానే అత్రి చీకట్లు పోగొట్టే చంద్రుని రూపం ధరించి దేవతల వైపు శాంతంగా చూశాడు. అప్పుడు చంద్రసూర్యుల కాంతి తగ్గిపోవడం చూసి అత్రి తన తపస్సుతో వెలుతురును ప్రసరింపజేసి జగత్తును అంధకారం పోగొట్టి ప్రకాశింపజేశాడు. అతడు తన తేజస్సుతోనే దేవతల యొక్క శత్రువులను ఓడించాడు. ఆ మహాదానవులందరూ అత్రి తేజస్సుకి దగ్ధం కావడం చూసి దేవతలు కూడా పరాక్రమించి వారిని సంహరించారు. ఈ రీతిగా అత్రి సూర్యుని ప్రకాశింపజేసి దేవతలను ఉద్ధరించి అసురులను నశింపజేశాడు. అత్రిముని గాయత్రీ మంత్రం జపిస్తూ మృగచర్మం ధరించి ఫలాలు మాత్రమే ఆహారంగా జీవించే తేజస్వి అయిన బ్రాహ్మణుడు. అతడు చూపిన సామర్థ్యాన్ని, చేసిన మహాకార్యాన్ని నీవు గమనించు, చెప్పు. అతని కంటే శ్రేష్ఠుడైన క్షత్రియుడున్నాడా అని అడిగాడు. ఇది విని కూడా కార్తవీర్యుడు ఏమీ బదులు పలకలేదు. అప్పుడు వాయుదేవుడు మళ్లీ చెప్పడం ఆరంభించాడు. రాజా, ఇప్పుడు చ్యవన మహాముని చేసిన గొప్ప పని విను. పూర్వం చ్యవనముని అశ్విని కుమారులకు సోమపానం చేయిస్తానని ప్రతిజ్ఞ చేసి ఇంద్రునితో, దేవరాజా, మీరు ఈ అశ్విని కుమారులు ఇద్దరినీ దేవతలతో పాటుగా సోమపానంలో కలవనీయండి అని అన్నాడు. ఇంద్రుడు, విప్రోత్తమ, మాలో అశ్విని కుమారులు నింద్యులుగా పరిగణింపబడతారు. కాబట్టి వారు సోమపానానికి అర్హులు ఎలా కాగలుగుతారు? వారు దేవతలకు సన్మానపాత్రులు కారు. కాబట్టి వారి గురించి ఇలాంటి మాటలు చెప్పకండి. మేము అశ్విని కుమారులతో కలిసి సోమపానం చేయము. ఇది కాక మీరు ఏమి ఆదేశించినా చేస్తాను అని అన్నాడు. చ్యవనుడు, దేవరాజా, సూర్యుని కొడుకులు కాబట్టి అశ్విని కుమారులు కూడా దేవతలే కాబట్టి వారు మీ అందరిలో కలిసి సోమపానం చేయడానికి తప్పక అర్హులే. దేవతలందరూ నా మాట వినండి. ఇలా చేయడం మీకు మేలు కలుగుతుంది. లేకపోతే దీని పరిణామం అంత బాగుండదు అని అన్నాడు. ఇంద్రుడు, ద్విజోత్తమ, నేను అశ్విని కుమారులతో కలిసి సోమపానం చేయను అన్నాడు. చ్యవనుడు, ఇంద్ర, నీవు సవ్యంగా నా మాట వినకపోతే నీ గర్వాన్ని అణిచివేసి యజ్ఞంలో బలవంతంగా వారితో పాటుగా నీ చేత నేను సోమపానం చేయిస్తాను అని అన్నాడు. అనంతరం అశ్విని కుమారుల కోసం చ్యవనముని వెంటనే యజ్ఞం ఆరంభించాడు. ఇది చూసి ఇంద్రుడు కోపంతో ఊగిపోతూ చేతితో ఒక పెద్ద పర్వతాన్ని, వజ్రాన్ని పట్టుకుని మునివైపు ఉరికాడు. అప్పుడు అతని కన్నులు కోపంతో ఎరుపెక్కి ఉన్నాయి.
మహాతపోధనుడైన చ్యవనుడు ఇంద్రుడు తనపై దాడి చేయడం చూసి అతనిపై నీళ్లు చిలకరించి వజ్రంతో పర్వతంతో పాటుగా అతనిని స్తంభింపజేశాడు. ఆపై అగ్నిలో ఆహుతులు వేల్చి ఇంద్రుని కోసం ఒక అత్యంత భయంకరమైన శత్రువును పుట్టించాడు. అతని పేరు మదం. అతడు నోరు తెరుచుకుని నిలిచి ఉన్నాడు. వాని గడ్డం నేలకు తాకుతోంది. పై పెదవి ఆకాశాన్ని చుంబిస్తోంది. వాని నోటిలో వెయ్యి దంతాలున్నాయి. అవి నూరేసి యోజనాలు ఎత్తుగా కనపడుతున్నాయి. వాని మీసాలు రెండు వందల యోజనాలు పొడవు ఉన్నాయి. ఆ సమయంలో ఇంద్రునితో పాటుగా దేవతలందరూ వాని జిహ్వామూలంలోకి చేరిపోయారు. ఆపై మదం నోటికి చిక్కిన దేవతలు తమలో తాము సంప్రదించుకుని ఇంద్రునితో, దేవరాజా, మీరు విప్రోత్తముడైన చ్యవనమునికి నమస్కరించండి. అతనితో విరోధించడం మంచిది కాదు. మనం అశ్వినీ కుమారులతో కలిసి నిస్సంకోచంగా సోమపానం చేద్దాం అన్నారు. అది విని ఇంద్రుడు చ్యవనముని పాదాలపై పడి అతని ఆదేశాన్ని శిరసావహించాడు. తర్వాత చ్యవనుడు అశ్వినీ కుమారులకు దేవతలతో పాటుగా సోమపానంలో భాగం కల్పించి తన యజ్ఞాన్ని పూర్తి చేశాడు. ఆ తరువాత మదమనే ఆ ఇంద్రశత్రువును అతడు జూదం, వేట, మద్యపానం స్త్రీలలో ఉండేటట్లు విభజించాడు. ఈ దోషాలలో ఆసక్తులైన వారు తప్పకుండా నశించిపోతారు. కాబట్టి వీటిని దూరంగా పరిత్యజించాలి. ఇదిగో చ్యవనముని చేసిన గొప్ప పనిని నీకు నేను వివరించాను, చెప్పు. ఇతనిని మించిన క్షత్రియ వీరుడు ఎవడైనా ఉన్నాడా అని అన్నాడు. భీష్ముడు చెప్తున్నాడు, యుధిష్ఠిర, వాయుదేవుడు ఈ రీతిగా బ్రాహ్మణుల మహిమ చెప్పడంతో కార్తవీర్యార్జునుడు అతని మాటలను ప్రశంసించి, స్వామి, నేను అన్ని విధాలా ఎల్లప్పుడూ బ్రాహ్మణుల కోసమే జీవిస్తాను. బ్రాహ్మణులకు భక్తుడిని, ప్రతిదినం బ్రాహ్మణులకు నమస్కరిస్తాను. విప్రవరుడైన దత్తాత్రేయుని అనుగ్రహం వలన నాకు ఈ బలం, ఉత్తమ కీర్తి, మహాధర్మం ప్రాప్తించాయి. వాయుదేవ, మీరు నాకు బ్రాహ్మణుల యొక్క అద్భుత కర్మలను వివరించారు. నేను శ్రద్ధగా అవన్నీ విన్నాను అని సమాధానమిచ్చాడు. వాయువు, రాజా, క్షత్రియ ధర్మాన్ని అనుసరించి నీవు బ్రాహ్మణులను రక్షించు, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండు అని అన్నాడు అని భీష్మ పితామహుడు ధర్మరాజుకు చెప్పాడు. ఈ కథ మహాభారతంలో అనుశాసన పర్వంలోనిది. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.